ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం 563/73 నూతన అధ్యక్షులుగా ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి ఎన్నికయ్యారు. ఒంగోలు హౌసింగ్ బోర్డులోని బాలబ్రహ్మచారి నివాసం వద్ద కమిటీ సభ్యులు ప్రత్తిపాటి బాలబ్రహ్మచారిని ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా విశ్వబ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షులు బ్రహ్మశ్రీ చేవూరి రామస్వామి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిరంగి చంద్రశేఖర్ మరియు ఒంగోలు నగరంలోని విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, కమిటీ సభ్యులు ప్రత్తిపాటి బాలబ్రహ్మచారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అధ్యక్షులు పత్తిపాటి బాలబ్రహ్మచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని తెలిపారు. అంతేకాకుండా నాపై నమ్మకం ఉంచి అధ్యక్షులుగా ఎన్నుకున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ జిల్లా సంఘం ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాసులు, రాష్ట్ర కార్యదర్శి Gonugunta Brahmendra Kumar, MyCable MD Konduru Vishwasen, Adimulam Subbarao, working president Velpuri Ramarao, SBI Amanthapudi Subbarao, SBI officer Ramesh మరియు విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రామారావు గారికి కూడా విస్తృతమైన జిల్లాలో విస్తృతమైన సంబంధాలు, ఆయన వృత్తిరీత్యా కావచ్చు, మొదటి నుంచి సంఘంలో ఆయన పనిచేసిన దీనివల్ల కావచ్చు, ఎక్కువ విస్తృత సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు రీత్యా ఏంటంటే వాళ్ళకున్న ఆ పెద్దరికంతో కొన్ని సమస్యల్ని సూక్ష్మంగా పరిష్కారం చేసే అవకాశం రామారావు గారికి ఉంటుంది. అది అంటే ఇప్పుడు ఈ ఎన్నిక కొంత వివాదం, కొంత ఇగోలు వీటన్నిటి మధ్య ఉంది కాబట్టి బహుశా కొంత రేపు కనీసం రేపు ప్రమాణ స్వీకారం వరకైనా, అంటే నా విన్నపం ఏంటంటే రామారావు గారికి నా అభ్యర్థన అందరి తరఫున, అంటే వాస్తవంగా తను కొంత సమయం కేటాయించలేను, కానీ అన్ని సహాయ సహకారాలు అందిస్తానన్నాడు. ప్రమాణ స్వీకారం లోపు కొద్దిగా ఎక్కువ సమయాన్ని కేటాయిస్తే బాగుంటుంది అనేది, అంటే ఈ అంటే డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి ఆ టీంని రెడీ చేయటానికి మీ యొక్క మాటని, మీ యొక్క ఆ పరపతిని, ఆ పెద్దరికాన్ని వినియోగిస్తే ఇబ్బందులు లేకుండా టీం సెట్ అవుతుంది.
టీంని రెడీ చేసుకో.
అంటే అన్ని మండలాలు మనం చూస్తూనే ఉన్నాం, ఆయన రాజీనామా చేసిన కాడి నుంచి పొలో మనదేదో రాజకీయ పార్టీ మాదిరి ఉందే కానీ అదేదో మన విశ్వబ్రాహ్మణ సంఘం లాగా లేకుండా, అంటే ఆ రకమైన దీన్ని క్రియేట్ అయింది ఈ మధ్యకాలంలో. దాని నుంచి బయటపడాలంటే కొంత మీరు పెద్దలు, రామారావు గారు, సుతారం సీను, ఇంకా అంతకుముందు పనిచేసిన వాళ్ళు, సంఘంలో పనిచేసిన వాళ్ళు, ఇప్పుడు యాక్చువల్గా మన లక్ష్మి గారు కూడా, తర్వాత మన బాలసుబ్రహ్మణ్యం కానీ, తర్వాత పిఎస్ బాబు కానీ, అంటే ఈ విస్తృత పరిచయాలు ఉన్న వాళ్ళందరూ కూడా కొంత ఆ ప్రమాణ స్వీకారం లోపు ఎక్కువ శ్రమ వాటికి చేస్తే మంచి వాతావరణం వస్తుంది. దీంట్లో అంటే తన మన అనే దానికంటే అందరం విశ్వబ్రాహ్మణం. విశ్వబ్రాహ్మణంలో మొట్టమొదటిగా ముందు రకరకాల ముక్కలు చెక్కలుగా ఉంది. రాష్ట్ర నాయకత్వంలోనే 2-3 సంఘాలు అంతా గందరగోళంగా ఉన్నది. ఏమైనా మన ప్రకాశం జిల్లా వరకు ఒక ఐకమత్యంగా అందరం ఒక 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 దీని కింద ఉన్నాము, ఒక గొడుగు కింద ఉన్నాము, ఒక సంఘం కింద ఉన్నాము అననే వాతావరణాన్ని మొట్టమొదటిగా తీసుకొస్తే బాగుంటుంది అనేది, అది మనం మిగతా అన్ని జిల్లాలకు కూడా మనం ఒక ఆదర్శంగా ఉండేటట్టుగా అందరూ పెద్దలందరూ వాళ్ళ యొక్క పరిచయాలు, సంబంధాలు, శక్తి సామర్థ్యాలు అన్నీ ఉపయోగించి ప్రకాశం జిల్లాలో విశ్వబ్రాహ్మణులు మొత్తము ఏకతాటి మీద ఉన్నారు, ఇక్కడ చీలికలు లేవు, అంతా ఒకటిగా ఉన్నారు అననే ఒక వాతావరణాన్ని తీసుకురావాలని అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను. మంచి వాతావరణంలో మంచిగా ఆయన పదవీ కాలంలో నూతన కమిటీ కూడా మళ్ళీ మీరు కొత్తగా ఒక బాడీని ఏర్పాటు చేసుకొని మొత్తం విశ్వబ్రాహ్మణ సమాజానికి, తర్వాత విశ్వబ్రాహ్మణ సమాజంలో ఒక ఐక్యతను తీసుకొచ్చిన తర్వాత మిగతా అన్ని బీసీ కులాలకు కూడా మనం ఒక దీనిగా ఒక గుర్తింపుగా, ఆదర్శంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు దాకా ఏంటంటే బాలబ్రహ్మచారికి సపోర్ట్గా ప్రధాన కార్యదర్శి సుతారం సీన్ని, మన సీనియర్ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వేల్పూర్ రామారావుని వాళ్ళిద్దరూ సపోర్ట్గా తీసుకొని జిల్లాని బాగా అభివృద్ధి చెందకోవాలని కోరారు. అట్లాగే వాళ్ళ వెనకాల పెద్దలు మీరు కూడా ఉండి మంచి చెడు అవగాహన తీసుకొని ఎక్కడైనా ఇబ్బందులుగా ఉన్నాయని తొలగించి ఈ మన ప్రకాశం జిల్లాని ముందుకు పోవాలని రాష్ట్ర నాయకత్వంకి అనుకూలంగా జిల్లా నాయకత్వం బాగా సపోర్ట్గా ఉందని మా తెలియజేస్తున్నాను. మన పత్తిపాటి బాలబ్రహ్మచారికి మన ప్రకాశం జిల్లా విడిపోయిన తర్వాత నూతనంగా ఏర్పడ్డ బాలబ్రహ్మచారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
రామస్వామి గారికి ధన్యవాదాలు. స్టేట్ ప్రెసిడెంట్ రామస్వామి గారికి ధన్యవాదాలు. నాకు ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఎంతమంది
ఎంతమంది వచ్చి నన్ను అభినందించారు.
నా అభినందనలు అందరికీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ నా ధన్యవాదాలు.
నాకు అందరూ సహకరించాలి. మీరందరూ, నేను మీరు ఏం చెప్పినా మంచి అనేది నాకు కావాలి, చెడు అనేది నేను నా దగ్గరికి కూడా రానేను. మంచి అనేది ఉంటే ఎంత దూరమైనా నేను ప్రయాణించగలను. మీరందరూ నాకు సహకరించాలి. ఇట్లు బాలబ్రహ్మచారి, ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్. ధన్యవాదాలు.
ముందుగా మా రాష్ట్ర అధ్యక్షులు చేవూరు రామస్వామి అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మేము ఈ 563/73లో 73 అనే సంఘాన్ని లాలుకోట వెంకటాచార్య దగ్గర నుంచి, అలాగే బంగారు వెంకటేశ్వర అన్న దగ్గర నుంచి, అలాగే చేవూరు రామస్వామి అన్న దగ్గర నుంచి ప్యానెల్లో పనిచేస్తున్నాం. అలాగే బైబర్గేషన్లో ప్రకాశం జిల్లా విడిపోయిన తర్వాత గతంలో రాష్ట్ర నాయకత్వం మేము అభ్యర్థించడం జరిగింది. ఆ రోజు ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారు నేను రాష్ట్ర జిల్లా అధ్యక్షుని అవ్వాలని ప్రతిపాదన వచ్చింది. ఆ రోజు వాళ్ళు కొన్ని కారణాల వల్ల ఒక సంవత్సరం గడువు ఇవ్వటం జరిగింది. అలాగే లేట్ అయినా కొద్దిగా ఈ నిర్ణయాన్ని రాష్ట్ర నాయకత్వం మొన్న ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ నిర్ణయాన్ని మేము కూడా సమర్థిస్తున్నాం అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా ఆ బాధ్యత చేయమని చెప్పడం జరిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్ వేల్పూర్ రామారావు కూడా చెప్పి ఆయన్ని కూడా బాధ్యత తీసుకోమని ఆ అన్నకి ప్రత్తిపాటి బాలబ్రహ్మచార్యానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పడం జరిగింది. ఈ సభాముఖంగా కూడా మేము పెద్దల దృష్టికి చెప్పాం. అలాగే ఆ బాధ్యతను మేము కూడా తీసుకొని సక్రమంగా మంచిగా నిర్వర్తిస్తామని తెలియపరుచుకుంటూ, ప్రకాశం జిల్లాలో ఏ సమస్య ఉన్నా, విద్య కానీ వైద్యం కానీ ఏదన్నా సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకుని వచ్చిన యెడల మేము ఆ సభ సంఘం దృష్టికి తీసుకెళ్ళి మా వంతు మేము సహకారాలు అందిస్తామని, అలాగే ఈ లోన్ల విషయం కానీ ఏదో గవర్నమెంట్ పరంగా ఏదన్నా ఇతరత్ర ఏ సహాయం ఏది కావాలన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చిన యెడల మేము దాన్ని అందరి దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ పరంగా కానీ ఇంకేదన్నా పరంగా కానీ అయినా కానీ మేము పూర్తి సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర సంఘానికి 563/73 సంఘానికి ప్రత్యేకించి మా ప్రకాశం జిల్లా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. అలాగే మా పత్తిపాటి బాలబ్రహ్మచార్యానికి మరొకసారి మరియు అభినందనలు తెలుపుకుంటూ మీతో మేము ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఇక్కడ ప్రకాశం జిల్లా ఉన్న పెద్దలకు కూడా అదే చెప్పాం. మీకు కూడా మరొకసారి తెలియపరచుకుంటూ మీ ఏదున్నా కూడా మాకు విషయం తెలియపరిచినా లేదా మీ ద్వారా మేము తెలుసుకొని మా సహకారం అందిస్తామని తెలుపుకుంటూ అందరికీ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
అధ్యక్షులుగా బాలబ్రహ్మచారి గారు ఎన్నిక కావడం చాలా అభినందనీయం. వారిని అందరినీ మండలాల్లో అన్నీ కలుపుకొని కలుపుకొని పనిచేస్తూ అధ్యక్షుడిగా ఆయన యొక్క కార్యక్రమాలని ఒక ప్రణాళిక ప్రకారం చేయాలని అభినందిస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినం. ప్రత్తిపాటి బాలబ్రహ్మచారి గారు అధ్యక్షులుగా ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు రామస్వామి గారిచే నియమింపబడ్డారు. వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మన ప్రత్తిపాటి బాలబ్రహ్మచారికి మన ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాస్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ వేల్పూర్ రామారావు గారు ఇద్దరు కలిసి కట్టుగా ఆయనకి సహకరించి ప్రతి కార్యక్రమానికి ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి బాలబ్రహ్మచారి గారు అనారోగ్యంగా ఉన్నా చాలా ధైర్యంగా ఉన్నారు. వారికి ఇంకా ధైర్యం పెరగాలని, అందరినీ కలుపుకొని పోవాలని మన ప్రకాశం జిల్లా కమిటీలో మొత్తాన్ని ఉన్నతమైన వాళ్ళందరినీ ఏరుకొని మంచి కమిటీగా జిల్లా లెవెల్లో మొత్తం కమిటీని ఏర్పరిచి, నిండు కమిటీని ఏర్పరిచి ప్రమాణ స్వీకారం చేసే లోపల మన బాలబ్రహ్మచారి గారి ఆరోగ్యం బాగా కుదిరిపారాలని, అతను ఇంత నైతిక ధైర్యాన్ని భగవంతుడు చేకూర్చాలని, అతను ఇంకా అందరినీ కలుపుకొని పోయి మిగతా వాళ్ళందరూ ఆయనకు సహకరించి ప్రతి కార్యకర్తని కూడా మీరు దగ్గర నుండి పిలిచి ఫోన్ల ద్వారా మీకు ఎలాగో ఆ పరిచయం ఉంది, అందరినీ కలుపుకొని పోయి రేపు పొద్దున కాబోయే గవర్నమెంట్ తరఫున వచ్చే డైరెక్టర్లు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కానీ ఆ వాళ్ళ ద్వారా మన వృత్తిలో చేతి వృత్తులు అందరికీ సహాయ సహకారాలు అందించాలని మరీ మరీ కోరుకుంటూ బాలబ్రహ్మచారికి మంచి రోజులు వచ్చాయని, ఆయన ఆరోగ్యం కుదిరిపడుద్దని, సంఘం ఇంకా ముందుకు నడిపించగల ధైర్యం అతనికి వస్తుందని మనసారా కోరుకుంటూ ఆయనకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇవాళ సుతారం సుధా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అంట, మనందరం కూడా అభినందనలు తెలియజేసిన బాధ్యత కూడా ఉంది. మరొక్కసారి బాలబ్రహ్మచారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి నూతన అధ్యక్షులుగా నియమించబడిన బాలబ్రహ్మం గారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆయనతో పాటు ప్రధాన కార్యదర్శి సుతారం శ్రీనివాసులు, వర్కింగ్ ప్రెసిడెంట్ వేల్పూర్ రామారావు గారు, సుతారం సుధా మహిళా నాయకురాలు, అట్లానే నూతనంగా అధికార ప్రతినిధిగా నూతకి వెంకటేశ్వర్లు గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఉన్న విశ్వబ్రాహ్మణులందరిలో ఒక చైతన్యాన్ని రగిలించి అదేవిధంగా ఐకమత్యంతో ముందుకు నడవాలని, నడిపించాలని ఆంధ్ర రాష్ట్ర మిగతా జిల్లాలన్నిటికీ కూడా ఆదర్శంగా నిలవాలని, వీరి నాయకత్వంలో మంచి అభివృద్ధి సాధించాలని విశ్వబ్రాహ్మణులు కోరుకుంటా ఉన్నారు. ఆ వైపున వీరి ప్రయాణం కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ, నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
మా పత్తిపాటి రాష్ట్రం నుండి ప్రకాశం జిల్లాలో మన పత్తిపాటి బాలబ్రహ్మచారికి ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ పదవి ఎన్నికైన శుభ సందర్భంగా ఆయన శుభాకాంక్షలు తెలుపుతూ, నాకు అధికార ప్రతినిధి ఒక పదవి అప్పచెప్పినందుకు దాని గురించి నేను సహకారాలు అందిస్తానని ఆయన ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇట్లు నూతక్క వెంకటేశ్వరరావు.